నగరంలో రోడ్లు ఉడవడానికి బల్దియా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా ఎలాంటి లాభం లేదంటున్నారు సిటీ జనం. ప్రధాన రోడ్లను ఊడ్చేందుకు స్వీపింగ్ మెషిన్లకు ప్రతి ఏటా 43 కోట్ల రూపాయలకు పైగా ఏజెన్సీలకు చెల్లిస్తుంది జీహెచ్ఎంసీ. అయినా ఈ మిషన్లు సరిగ్గా పనిచేయడం లేదు. రోడ్లను ఊడ్చి క్లీన్ చేయాల్సిన స్వీపింగ్ మిషన్లు రోడ్ల నిండా దుమ్ము నింపుతున్నాయి. తూతూ మంత్రంగా అక్కడక్కడ రోడ్లను ఊడుస్తున్న స్వీపింగ్ మిషన్లకు చెల్లించే అద్దెలకు, అవి చేసే పనులకు ఎక్కడా పొంతన లేదంటున్నారు ప్రజలు. గ్రేటర్ హైదరాబాద్లో ప్రధాన రోడ్లను క్లీన్ చేసే పని కోసం కోట్లు ఖర్చు చేస్తోంది బల్దియా. జీహెచ్ఎంసీ పరిధిలో 900 కిలోమీటర్ల ప్రధాన రోడ్లు ఉన్నాయి. వీటిని మెయింటైన్ చేయడానికి GHMC comprehensive road management programme కింద 5 ఏళ్ల పాటు ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించారు. ఈ రోడ్లను క్లీన్ చేస్తూ రెండు వైపులా గ్రీనరీ నిర్వహిస్తూ రోడ్ల మీద నీళ్లు నిలిచిపోకుండా ప్రైవేట్ ఏజెన్సీలదే బాధ్యత. సిటీలోని రోడ్లను సరిగ్గా నిర్వహించకుండా కోట్ల రూపాయల బిల్లులు తీసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు సిటీ జనం. 6 జోన్లకు 38 truck mounted compact heavy duty sweeping మెషిన్లు పనిచేస్తున్నాయని తెలిపారు అధికారులు. కానీ అందులో సగానికి పైగా పనిచేయడం లేదు. జీహెచ్ఎంసీ ఏజెన్సీలతో చేసుకున్న ఒప్పందం ప్రకారం స్వీపింగ్ మెషిన్లు ఊడ్చే ముందు రోడ్లపై వాటర్ చల్లాలి, ఆ తర్వాత క్లీన్ చేయించాలి. దీంతో దుమ్ము లేవకుండా రోడ్లు క్లీన్ అవుతాయంటున్నారు ప్రజలు. ఒక్కో మిషన్కు 1,13,00,000 రూపాయలు చెల్లిస్తోంది బల్దియా. అంత మొత్తంలో బిల్లులు తీసుకుంటున్నా స్వీపింగ్ మిషన్లు సరిగ్గా పనిచేయడం లేదంటున్నారు సిటీ జనం. బల్దియాలోని శానిటేషన్ విభాగం ఈ మిషన్ల పనితీరుపై నిఘా ఉంచాలని కోరుతున్నారు ప్రజలు. ఏజెన్సీలతో అధికారులు కుమ్మక్కై మెషిన్లు స్వీపింగ్ చేయకున్నా చేసినట్లు బిల్లులు మంజూరు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు కార్పొరేటర్లు. గతంలో వర్షాకాలంలో స్వీపింగ్ మిషన్లు రోడ్లపైకి రాకున్నా వచ్చినట్లు బిల్లులు రిలీజ్ చేశారన్నారు.
స్వీపింగ్ మెషిన్స్ నామమాత్రంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడానికి, దోచుకోవడానికి, ఆ డబ్బులు దాచుకోవడానికి, అధికారులు కమిషన్లు దొబ్బడానికి మాత్రమే ఈ స్వీపింగ్ మెషిన్లు పేరుకి పనిచేస్తున్నాయి తప్ప భాగ్యనగరంలో ఏ రోడ్డు పైన కూడా స్వీపింగ్ మిషన్లు ప్రాపర్గా కనిపిస్తలేదు. అనేక మార్లు రోడ్డు పైన పోయి మేము అధికారులను అడిగినప్పటికి కూడా అసలు మీ మెషిన్లు ఎక్కడున్నాయి, ఏ రూట్లో కొడుతున్నాయి, ఎక్కడెక్కడ స్వీపింగ్ చేస్తున్నాయి, మీరు పిలవండి, మేము కూడా ఫీల్డ్కి వచ్చి అవి ఎప్పుడో పనిచేస్తున్నాయో చూడాలనుకుంటున్నామని పదుల సార్లు రిక్వెస్ట్ చేసినప్పటికి కూడా అధికారులు స్పందించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము.
స్వీపింగ్ మిషన్లు సరిగ్గా రోడ్లపైకి వచ్చి ఊడవట్లేదనే విమర్శలు రావడంతో వాటికి జీపీఎస్ అమర్చారు అధికారులు. జీపీఎస్ పెట్టిన తర్వాత కేవలం మీటర్ రీడింగ్ కోసం మాత్రమే మిషన్లు రోడ్లపై తిరుగుతున్నాయని ఉన్నతాధికారులు గుర్తించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కమిషనర్ ఇలంబరితి శానిటేషన్ విభాగంపై సీరియస్ అయ్యారు. ఏజెన్సీల కోసమే స్వీపింగ్ మిషన్లు పెట్టారని, అవి పనిచేయడం లేదంటున్నారు జీహెచ్ఎంసీ ఉద్యోగ సంఘాల నేతలు. ఉద్యోగుల ఇన్సూరెన్స్ కంప్లీట్ అయి నెల రోజులైనా రెన్యువల్ చేయట్లేదన్నారు.
క్లీన్ అండ్ గ్రీన్ సిటీ ఎన్నిసార్లు మనకు అవార్డు వచ్చిన పరిస్థితి. మిషన్లు వచ్చిన తర్వాత ఏంటంటే ఏడ చూసినా అనేది చెత్తనే కనిపిస్తున్నది. కానీ మనం ఫ్రీ డస్ట్బిన్ సిటీ అని చెప్పేసి అంటున్నాం, కానీ ఎక్కడ చూసినా అంటే ఏ చోట చూసినా కచరానే కనిపిస్తున్నది. కానీ మనం అనుకుంటున్నాం బిన్ సిటీలో అనుకుంటున్నాం, ప్రతి చోట కచరానే కనిపిస్తుంది. కానీ మనం నడుస్తున్న విధంగా 4 అడుగులు కచరా లేదంటే కాదు. ఆ విధంగా మార్చుకోవాలనుకుంటే మనకు ఎంప్లాయీస్లను పెంచుకోవాలి, వాళ్ళకి కావాల్సిన వ్యవస్థలు చేయాలి. తర్వాత వాళ్ళకి కావాల్సిన జీతం ఎంత, జీతభత్యాలు ఏవైతే ఏ రకంగానైతే ఉన్నాయో మనం ఆ జీతభత్యాలు కనీస పనికి సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్ కూడా ఉన్నది. ఆ గైడ్ లైన్ ప్రకారంగా వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి.
సిఆర్ఎంపీ రోడ్ల క్లీనింగ్ కార్మికులకు ఇచ్చిన ప్రతి ఏటా 6 కోట్లకు మించి ఖర్చు కాదంటున్నారు కార్మిక సంఘాల నాయకులు. అయినా ప్రైవేట్ ఏజెన్సీల కాంట్రాక్టు ముగిసినా కంటిన్యూ చేయిస్తున్నారనే ఆరోపణలున్నాయి.